యూనిఫామ్ డ్రెస్కి కానీ నార్మల్ డ్రెస్కి కానీ రౌండ్ collar బకరం పీస్ లేకోకుండా ఈజీగా పర్ఫెక్ట్గా వచ్చే విధంగా ఏ విధంగా కట్ చేసి స్టిచ్ చేసుకోవాలో ఈజీగా వీడియోలో మనం నేర్చుకుందాం. ఈ విధంగా వస్తుంది ఫుల్ రౌండ్ collar, బకరం పీస్ లేకోకుండానే ఈజీగా డ్రెస్ పీస్తోనే ఇలా కుట్టుకోవచ్చు. ముందుగా బటన్స్ పట్టి అలాగే కాజా పట్టి స్టిచ్ చేసుకోవాలి. ఆ వీడియో నేను ఐకార్డ్లో కానీ ఎండ్ స్క్రీన్లో కానీ ప్లేలిస్ట్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేసుకోండి. ఇలా రెండు వైపులా ఉక్స్ పట్టి కాజా పట్టి బటన్ పట్టి కాజా పట్టి వేసిన తర్వాత ఆ రెండింటిని దగ్గరకు పట్టుకొని ఇలా సెంటర్ నుంచి రెండు మడతల మీద ఫోల్డింగ్ మీద ఇలా రెండు మడతల మీద ఎంతున్నది collar ని కొలుచుకోవాలి. ఇలా కొలుచుకున్న తర్వాత 11 ఇంచీలు వచ్చింది కదా, డబుల్ ఫోల్డింగ్ మీద మనకి 11 ఇంచీలు రావాలి. ఇప్పుడు 4 మడతల మీద ఒక క్లాత్ని తీసుకొని అది నిలువు 9 ఇంచీలు అలాగే అడ్డం 6 ఇంచీలు 9 x 6 ఉండే విధంగా తీసుకోవాలి. 4 మడతల మీద ఉండాలి. 4 లేయర్స్ ఉంటే బకరం పీస్ అనేది అటువైపుకి ఇటువైపుకి కూడా మనకి సరిపోతుంది. ఇలా నిలువు 9 ఇంచెస్ ఇలా 6 ఇంచెస్ ఉండే విధంగా తీసుకొని ఎటువైపు అయితే క్లోజ్గా ఉంటుందో అటువైపు నుంచి మనము collar అనేది స్టార్ట్ చేయాలి. ఇలా 4 లేయర్స్ క్లోజ్ ఉన్న వైపు డబుల్ లేయర్ మీద కదా, 4 లేయర్స్ క్లోజ్ ఉన్న వైపు నుంచి ఇలా ఈ మూల నుంచి ఆ మూల వరకు రౌండ్ అనేది యూ షేప్లో మనము గీసుకోవాలి. దానికి ప్యారలల్గా ఇంకొక లైను 1.5 ఇంచు లేదా 2 ఇంచులు మనం collar సైజుని పట్టి ఈ విధంగా సమాంతరంగా ఇంకొక లైన్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు లోపల వైపు ఉన్నది పై వైపుకి వస్తుంది, కింది వైపున ఉంది కదా ఇప్పుడు కొలుస్తున్నది అది మనము జాయిన్ చేసేది. చూడండి 11 ఇంచులు డబుల్ లేయర్ మీద ఉంది కదా, ఇలా మనము క్రాస్గా కట్ చేసుకోవాలి ముందు వైపు షేప్ వచ్చేదానికి. ఇలా పై వైపున కింది వైపున కూడా collar ని కట్ చేసిన తర్వాత రెండింటిని కలిపి మనము జాయింట్ చేసుకోవాలి. పై వైపున కింది వైపున 4 లేయర్స్ అంటే 2 పార్ట్లు వస్తుంది. ఇలా పై వైపు కింది వైపు కట్ చేసిన తర్వాత ఇప్పుడు కట్ చేస్తున్నది పై వైపుకి వస్తుంది, ఇందాక కట్ చేసింది collar కి అటాచ్మెంట్ చేయడానికి ఉపయోగపడుతుంది. ఇప్పుడు బకరం లేకుండా పై వైపుకి కింది వైపుకి కూడా ఇలా రౌండ్ షేప్ collar మనకి రెడీ అయిపోయింది. ఇలా క్రాస్ను ముందు వైపు షేప్ రావడానికి చివర్లో 4 మడతలకి కలిపి ఒకేసారి క్రాస్ తీసుకోవాలి. ఇప్పుడు బకరం లేకుండానే ఈ విధంగా పై వైపుకి ఒక పీసు కింది వైపుకి ఒక పీసు రౌండ్ collar చూడండి ఈ విధంగా పర్ఫెక్ట్గా ముడతలు లేకుండా షేప్ అనేది ఈజీగా వస్తుంది. ఇప్పుడు ఇందాక చెప్పిన విధంగా కింద వెనక వైపు ఉన్నది అటాచ్ చేస్తాం కాబట్టి ముందు వైపు ఉన్నది మొత్తం అటాచ్ చేసి స్టిచ్ చేసుకోవాలి. ఇలా రెండు పీసుల్ని కలిపి వంపు ఉన్న వైపు లోపల వైపు ఇలా అటాచ్ చేసి స్టిచ్ చేసుకున్న తర్వాత దాన్ని తిరగేసి ఇంకొక ఫోల్డ్ దాన్ని కూడా స్టిచ్ చేసుకోవాలి. తిరగేసి ఇంకో స్టిచ్ వేసుకుంటే collar అనేది రెడీ అవుతుంది. బకరం వేయకున్నా కూడా ముడతలు లేకోకుండా చాలా అంటే చాలా నీట్గా వీడియోలో చూపించిన విధంగా వస్తుంది. ఈ విధంగా collar రెడీ అయిన తర్వాత ఒకవైపున ఇలా ఫోల్డ్ చేసి స్టిచ్ చేసుకోవాలి. ఎందుకంటే collar కి అటాచ్ చేసేటప్పుడు అప్పుడు ఫోల్డ్ చేసి స్టిచ్ చేస్తే లూజులు వస్తాయి కాబట్టి ఇప్పుడే ఒకవైపు ఫోల్డ్ చేసి స్టిచ్ చేసుకొని ఒకవైపు అలాగే వదిలేస్తే, అలాగే వదిలేసిన వైపుని ఫస్ట్ అటాచ్ చేసుకుంటే డ్రెస్కి రెండవ చివరిని నార్మల్గా ఒక స్టిచ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఒకవైపు స్టిచ్ చేసి ఒకవైపు వదిలేసుకోవాలి. ఇలాంటి వీడియోలు హాఫ్ collar, రౌండ్ collar, అలాగే యూనిఫామ్ షర్టు, అలాగే యూనిఫామ్ పిల్లల స్కర్టు, లాంగ్ ఫ్రాక్లు, బ్లౌజ్ డిజైన్లు మొదలైన వీడియోలన్నీ నా ఛానల్లో ఈజీ పద్ధతిలో ఏ విధంగా కట్ చేసి స్టిచ్ చేసుకోవాలో చాలా చాలా ఈజీగా బండ గుర్తులతో ఎలా కట్ చేసి స్టిచ్ చేసుకోవాలో ఈజీ పద్ధతిలో ఉన్నాయి. ఎవరికైనా నా ఛానల్ నచ్చితే లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరికైనా నా వీడియోలు అవసరమైతే ఒకసారి నా ఛానల్లో వీడియోలన్నింటినీ కూడా చెక్ చేయండి. ఇప్పుడు డ్రెస్ పీస్ని ఇలా సెంటర్లో మార్కింగ్ చేసుకున్న తర్వాత వెనక వైపు అలాగే collar కూడా సెంటర్లో ఈ విధంగా మార్కింగ్ చేశాం కదా, తేడా రాకుండా రెండింటికి కలిపి సెంటర్లో ఇలా మార్కింగ్ చేసుకోవాలి. మార్కింగ్ చేసుకున్న తర్వాత ఒక సైడ్ నుంచి ఇలా ఇందాక ఫోల్డ్ చేసి స్టిచ్ చేయలే కదా, ఆ పీస్ను ఫస్ట్ ఈ విధంగా పెట్టేసి స్టిచ్ చేసుకుంటే దాన్ని మడిచి కుట్టలేదు కాబట్టి దానికి ఫోల్డ్ చేసే అవసరం రాకుండా ఇలా ఫస్ట్ ఆ క్లాత్ని అటాచ్ చేసి స్టిచ్ చేసుకోవాలి. మిగతా ఫోల్డ్ చేసిన పార్ట్ని తర్వాత స్టిచ్ చేసుకుంటే ముడతలు రాకుండా ఈజీగా పర్ఫెక్ట్గా రౌండ్ collar అనేది పూర్తవుతుంది. అలాగే ఒక్క నిమిషంలో షర్ట్కి collar ఏ విధంగా కట్ చేసి స్టిచ్ చేసుకోవాలో ఒకే ఒక్క నిమిషంలో, అది సింగిల్ పీస్తో బకరం వేయకుండా బకరం వేసి, అలాగే సింగిల్ పీస్తో ఒకే collar లేకపోతే డబుల్ లేయర్తో collar ఎలా కుట్టాలో రకరకాల వీడియోలు నా ఛానల్లో ఉన్నాయి. స్కూల్ యూనిఫామ్ అనే ప్లేలిస్ట్లో వెళ్ళి చెక్ చేస్తే సింపుల్గా అండ్ ఈజీగా ఏ విధంగా మనము యూనిఫామ్కి collar, సింగిల్ collar, అలాగే double collar, round collar, half collar, collarలో ఎన్ని రకాలు ఉంటే అన్ని రకాలు కూడా ఈజీగా అర్థమయ్యే విధంగా బకరం యూజ్ చేసి యూజ్ చేయకుండా కూడా ఏ విధంగా స్టిచ్ చేయొచ్చో ఈజీగా అర్థమయ్యే పద్ధతిలో నా ఛానల్లో ఉన్నాయి. ఎవరికైనా యూజ్ అవుతుందేమో ఒకసారి చెక్ చేసుకోండి. అలాగే నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
ఇప్పుడు రెండవ లేయర్ని కూడా ఈ విధంగా అటాచ్ చేసి స్టిచ్ చేసుకుంటే collar అనేది పూర్తవుతుంది. అలాగే ఫస్ట్ క్లాస్ నుంచి ఫిఫ్త్ క్లాస్ వరకు స్కూల్ యూనిఫామ్లు, అలాగే సిక్స్త్ క్లాస్ నుంచి 10th class వరకు, అలాగే కాలేజ్ యూనిఫామ్లు కూడా ఈజీగా కట్ చేయడం స్టిచ్ చేయడం రాకపోయినా కూడా ఈజీగా అర్థమయ్యే విధంగా చాలా అంటే చాలా ఈజీగా ఎలా కట్ చేసి స్టిచ్ చేయాలో నా ఛానల్లో ఉన్నాయి. ఒకసారి చెక్ చేస్తే మీరే ఇంత ఈజీనా యూనిఫామ్ కట్ చేసి స్టిచ్ చేయడం అనుకుంటారు. ఒకసారి చెక్ చేసి చూడండి. ఈ విధంగా లోపల మడత కూడా అటాచ్ చేస్తే యూనిఫామ్ రౌండ్ collar అనేది నీట్గా ఫినిషింగ్ వచ్చేస్తుంది.